ఏప్రిల్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు. మూడు వందల తొంభై తొమ్మిదవ భాషణం. శ్రీ బోస్ బెంగాలీ ఇంజనీరు. అప్పటికి గౌడపాద కారికలను శ్రీ రాధాకృష్ణ పండితుల భారత వేదాంత బ్రాకెట్లో ఇండియన్ ఫిలాసఫీ గ్రంథమును చదివి ఉన్నాడు. అందుచేత ఈ విధంగా ప్రశ్నించాడు. భక్తుడు: స్వప్నానుభూతికి జాగ్రత్త అవస్థకు భేదమేమైనా నిజంగా ఉందా? మహర్షి: జాగ్రత్త అవస్థలోని వానితో పోలిస్తే నీ స్వప్న కల్పనలు తాత్కాలికాలుగా తోస్తాయి. అది కారణంగా రెండు భిన్నాలన్న భ్రమ, అంతేగాని నిజంగా అట్టి భేదమేమీ లేదు.
మరి మూడు వందల తొంభై తొమ్మిదవ భాషణం. శ్రీ బోస్ బెంగాలీ ఇంజనీర్ వారు. ఆయన అప్పటికే గౌడపాద కారికలు అంటే గౌడపాదులు రాసినటువంటి ఆ అద్వైత సిద్ధాంతాలకు రాసినటువంటి కారికలు చదివి ఉన్నారు, అంటే పుస్తకం. అదేవిధంగా భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారు రచించినటువంటి భారత వేదాంతం అంటే ఇండియన్ ఫిలాసఫీ గ్రంథంలో కూడా చదివి ఉన్నాడు ఈ ఇంజనీర్. అందుచేత ఈ ప్రశ్న వేశాడు ఆయన. ఏం ప్రశ్న అది? స్వప్నానుభూతికి జాగ్రత్త అవస్థకు భేదమేమైనా నిజంగా ఉన్నదా? ఇది చాలా గొప్ప ప్రశ్న. మనందరికీ తెలిసిందే, అవస్థలు మూడు. మొదటిది జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ మూడు అవస్థలలో సుషుప్తి అవస్థ మనకు తెలియదు, గాఢ నిద్ర. అయితే రెండే మనకు ఎరుగులేకొస్తున్నాయి. ఒకటి జాగ్రత్త అవస్థ, రెండవది స్వప్నావస్థ. మరి ఈ రెండే ప్రధానంగా మానవుని యొక్క జీవిత చరిత్రలో అంటే జీవితంలో తెలుస్తున్నాయి కాబట్టి రమణ భగవానుని ఈ బోస్ అన్నటువంటి ఆయన అడిగిన ప్రశ్న, స్వామి, ఈ స్వప్న అనుభూతికి జాగ్రత్త అవస్థకు నిజంగా భేదమేమైనా ఉన్నదా? నిజంగా చెప్పండి, నిజంగా ఉందా లేదా ఇంకేమైనా? దానికైనా చూడు నాన్న, జాగ్రత్త అవస్థలోని వానితో పోలిస్తే నీ స్వప్న కల్పనలు తాత్కాలికాలుగా తోస్తాయి. ఇప్పుడు మానవుడికి వస్తున్నటువంటి చిక్కంతా ఎక్కడదంటే, మనం జాగృత అవస్థలో ఉన్నదంతా సత్యమని, స్వప్నావస్థలో కనబడే కలలన్నీ అబద్ధమని మనం అనుకుంటున్నాం. ఎలా అనుకుంటున్నావు? మొత్తం బాగా ఆలోచించండి. మన జీవితం అంతా కలే అయితే జాగృత అవస్థ లేదనుకోండి. ఒకసారి ఒక్కసారి నెట్టేయండి, జాగృత అవస్థ లేదు. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ పడుకునే ఉంటాం, ఇరవై నాలుగు గంటల కలలు కంటనే ఉంటాం. అప్పుడు ఏది అబద్ధం, ఏది నిజం? స్వప్నమే నిజం. ఎందుకంటే ఈ స్వప్నావస్థని పోల్చుకోవడానికి ఇంకొక అవస్థ లేదు. పోలిక ఉంటే ఇది అబద్ధము, ఇది నిజమన్న తేడా నీకు వస్తున్నది. స్వప్నావస్థను ఏ అవస్థతో పోలిక చేశావు? జాగ్రత్త అవస్థతో. అలా మేల్కొన్న తర్వాత రాత్రి నీ కలలో కనబడినటువంటి స్వప్న దృశ్యాలు అబద్ధాలని ఎప్పుడు తెలిసాయి? నువ్వు మేల్కొన్న తర్వాత తెలిసాయి. మేల్కొనక ముందు అదే నిజం. ఏనన్నా స్వప్నావస్థ స్వప్నావస్థకే నిజం. అందుకని ఒక వ్యక్తి ఇంకొక అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా రాత్రి ఇరవై వేల రూపాయలు నా దగ్గర అప్పు తీసుకున్నావు ఇవ్వు అని అడిగాడట. వాడు రాజులపాలెం ఆశ్రమంలో వేదాంతం రమణ భాషను విన్నవాడు. అందుకని నీకు రేపు రాత్రికి కలలోనే ఇచ్చేస్తాను పో అన్నాడంట. నువ్వు నాకు ఇచ్చింది కలలోనే, నేను నీకు ఇవ్వబడేది కూడా కలలోనే. కాబట్టి కలలో ఉన్నంత వరకు కలం నిజమే. కలలో నుంచి జాగృత అవస్థకు ఎప్పుడైతే వచ్చావో అప్పుడు అది అబద్ధం, ఇది నిజమని తెలుస్తా ఉంది. ఇప్పుడు ఇది చూసినంత వరకు ఇది నిజం. ఇది రాత్రి పడుకోగానే నువ్వు స్వప్నావస్థలోకి వెళ్ళగానే ఈ జాగృతి అబద్ధం. కాబట్టి స్వప్నావస్థకు జాగృతి అబద్ధం, జాగృత అవస్థకు స్వప్నం అబద్ధం. ఎప్పుడు మేల్కొంటే. ఈ రెండిటికి అతీతంగా వెళ్ళి చూస్తే రెండు అబద్ధం.
ఇది అబద్ధమే, అది అబద్ధమే. చూసారా? రామకృష్ణ పరమహంసల వారు బోధామృతములో ఒక చక్కటి కథ చెప్పాడు. ఒక వ్యక్తి కొడుకు, రైతు కొడుకు పాము కరిసి చనిపోయాడు. ఆ భార్య అల్లాడుతుంది, గుండెలు కొట్టుకుంటూ ఏడుస్తా, అయ్యో నా కొడుకు చనిపోయినాడు ఏడుస్తా ఉంది. ఆమెను పట్టుకొని ఓదారుస్తూ ఉన్నారు. అయితే ఆ రైతు మాత్రం కుర్చీ వేసుకొని నిశ్చలంగా కూర్చొని ఉన్నాడు. అయ్యా, నువ్వు ఏం మగ మనిషివి, కన్న తండ్రివా, పాపిష్టివాడా, బిడ్డ చనిపోయి అందరూ ఏడుస్తుంటే, ఏ సంబంధం లేని వ్యక్తులు ఏడుస్తుంటే నువ్వు మాత్రం అలానే చూస్తున్నావే అని ఆ ఇల్లాలు బిడ్డ ఏడుపులోనే భర్తను తిట్టడం కూడా ప్రారంభించింది. అందుకని ఆయన అడిగింది, ఎందుకు ఏడవలే అంటే, చూడు, రాత్రి నా కలలో నేను రాజుని, కలలో రాజుగా ఉంటే భలే ఆనందంగా పరిపాలన చేసుకుంటున్నాను. నా కలలో నాకు ఏడు మంది కొడుకులు, యుద్ధం వచ్చింది, పక్కనున్న రాజు నా ఏడు మంది కొడుకులు నరికేశాడు, చచ్చిపోయారు నా బిడ్డలు. రాత్రంతా ఏడుస్తూ ఉన్నా. తెల్లవారేలోగా ఈ బిడ్డని నాకు ఇప్పుడు సందేహం ఏదంటే, ఇది కల అది కల, ఇది కల అది కల అర్థం కాకుండా నేను గమ్మన కూర్చున్నాను ఓయ్ అన్నాడు. ఆమెకు అర్థం కాల. అలా ఈ జీవితమే ఒక కళ. నువ్వు మేలుకోనుండేటువంటి కళ జాగృత అవస్థ, పడుకోనిగనే కళ స్వప్నావస్థ. అలా చూడు. ఇప్పుడు ఇబ్బంది లేదు. మనకు వ్యాధి వచ్చిన లెక్క చేయం. ఈ శరీరం అన్నటువంటి దానికి వ్యాధి వచ్చింది ఏ కలలో? మేలుకోనుండే కలలో. అదే కాలు నొప్పి, కడుపు నొప్పి కలలో ఉంటుందా? లే. కలలో యాక్టివ్గా ఉన్నాం, పరిగెడుతున్నాం, ఆనందంగా ఉన్నాం. అప్పుడు ఈ నొప్పులన్నీ ఏమైనాయి? లేవు. అర్థమవుతుందా? కాబట్టి ఆ పడుకోనున్నటువంటి కలలో శరీరం బాగుంది, మేలుకొనేటువంటి కలలో శరీరం నొప్పులుగా ఉంది. లేదా మేలుకోనున్నటువంటి కలలో బాగుంటావు, పడుకోనున్నటువంటి కలలో అంటే స్వప్నంలో మన ఒళ్ళు బాగలేనట్టుగా, క్యాన్సర్ వచ్చినట్టుగా, హాస్పిటల్ పోయినట్టుగా, ఏడుస్తూ ఉన్నట్టుగా, మనం చనిపోయినట్టుగా కూడా కల వస్తుంది. నువ్వు చనిపోతే నీకేట తెలుసు? అబద్ధం అని చెప్పడానికి అదే నిదర్శనం. మనం చనిపోయినట్టుగా మన శవం మీద అందరూ ఏడుస్తున్నారు. నువ్వు చనిపోతే నీ మీద ఏడ్చే వాళ్ళు నీకు తెలుస్తుందా? ఇది అబద్ధం అని చెప్పడానికి ఇంకేముంది? కాబట్టి స్వప్నములో ఒకసారి బాగా ఉంది శరీరం, జాగృత అవస్థలో ఉన్నటువంటి శరీరం స్వప్నములో నొప్పులుగా కనిపించవచ్చు, రోగాలతో కనిపించవచ్చు. జాగృత అవస్థలో నువ్వు నొప్పులు రోగాలతో ఉన్నటువంటి శరీరం స్వప్నంలో బాగా ఉండవచ్చు. అర్థమైందండి? ఇప్పుడు చెప్పండి, రెండు కళలు మనకు అనుభవానికి వచ్చినాయా లేదా? రెండు ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి. ఇప్పుడు చక్కగా ఉన్నాం, కలలో బాగా లేకుండా వస్తుంది. ఇప్పుడు బాగా లేకుండా ఉన్నాం, కలలో బాగున్నట్టుగా వస్తుంది. కాబట్టి రెండు రెండే, రెండు అబద్ధములే. ఇప్పుడు చెప్పండి, మనకు జబ్బులున్నాయా? మీకు మోకాలు నొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, ఏ నొప్పి వచ్చినా దేనికి నొప్పి? దీనికి. నీకు లే. మీరంతా ఫిలాసఫర్స్, వేదాంతులు అయిపోయినారు. ఇక్కడ మనం హాయిగా ఏ కష్టం వచ్చినా సాక్షిభూతంగా చూడు, నాకు కాదు, నాకు నేను బాగున్నాను. దేనికి? శరీరానికి. నువ్వు శరీరానివి కాదు, కాదు, కాదు. ఒకటి శరీరము నేను అనుకుంటే బాధ. మీరు నమ్మరు. మీరు ఈ ప్రాక్టీస్ చేస్తే షుగరు, బీపీ, హార్ట్ అటాక్ ఏది కూడా మీ దరికి రాదంట. నేను చెప్పడం కాదండి, మహాత్ములు చెప్పారు. రావు. కర్మానుసారంగా ఏమైనా వస్తాయి చివరిలో, అవి అనుభవిద్దాం. అవి ఆనందంగా అనిపించవచ్చు. అబ్బా నా బాకీ తీరిపోతా ఉంది. రైట్, ఇప్పుడు అర్థమైంది నాన్న? నేను చెప్పేది అర్థమైందా? నిద్ర వస్తా ఉందా? కాబట్టి స్వామి, స్వప్నానుభూతికి జాగృత అవస్థకు తేడా ఏమైనా ఉందా? ఒరే, నీకు తేడా ఉంది అని అనిపిస్తా ఉందంటే ఒకటి నిజము, ఒకటి అబద్ధం అనుకుంటున్నావు. రెండు అబద్ధాలే, రెండు అబద్ధాలే. అయితే స్వామి, మా భార్య, పిల్లలు, భర్త ఇదంతా అబద్ధం. అబద్ధమే, అబద్ధమే. ఎందుకంటే స్వప్నంలోకి పోతే వీళ్ళు లేరు, కలలు కనేటప్పుడు వీళ్ళు లేరు, ఎక్కడికి వెళ్ళారు? అబద్ధం. మేలుకున్న తర్వాత కలలో వాళ్ళు లేరు, ఎక్కడికి వెళ్ళారు? అబద్ధం. రెండు అబద్ధాలేనమ్మా. మీరు హాయిగా ఉండండి. మరి మీరెవరు? రెండింటిని చూసేవాళ్ళు. సాక్షిభూతంగా చూస్తున్నావు. అటు కలను చూశావు, ఇటు మేలుకొని జాగ్రత్త అవస్థను కూడా చూశావు. ఈ రెండింటిని చూసేవాడు ఒకడు ఉండాలి.
రెండింటిని చూసేవాడు ఒకడున్నాడు, ఉంటేనే అది కల, ఇది జాగ్రత్త అని చెబుతున్నాడు వాడు. లేకపోతే నీకేంటి తెలుసు? చెబుతూ ఒకడున్నాడు, వాడు నిద్రపోడు, వాడు కలలోనూ నిద్రపోడు, మేలుకొని నిద్రపోడు, రెండింటిని చూస్తూ ఉంటాడు. రెండు చూస్తూ ఎవరైతే ఉన్నారో ఆ వాడే అసలైన నేను. ఆయన్ని చూడమని రమణ మహర్షి. ఆ నేను ఎవరో చూడు బాబు, ఈ మర్చిపోతావు. మనం ఏం చేసాం? ఈ నేనులోకి వచ్చి పడ్డాం. ఏ నేను?
శరీరం.
ఈ శరీరం అనే నేను. నేను ఎల్లమ్మని, పుల్లమ్మని, రామయ్యని, నేను ఫలానా కులము, నేను ఫలానా క్యాస్ట్, ఫలానా వర్గం, బల ఫలానా ఊరు, మాకు ఇన్ని ఆస్తులున్నాయి, ఇవన్నీ దీనికి వేసుకున్నావు. వేసుకుంటే ఏడుపు, తీసేస్తే సుఖం. తీసేయి. నీవెవరు? నేనెవరంటే ఆ రెండింటినీ చూస్తున్నానే ఆ నేను. అర్థమైందండి? వేదాంతం ఎంత చక్కగా ఉంది చూడండి. అది భగవాన్ దాన్ని చెప్పుకున్నాడు అన్నమాట. కాబట్టి మేల్కొని కనే కల, స్వప్నావస్థలో కల రెండు ఒకటేనయ్యా. ఆ రెండు కలలే, రెండు కలలుగా దర్శించండి అమ్మా, బాధే లేదు. ఈ విధంగా భగవాన్ రమణుడు స్వప్న అనుభూతికి జాగ్రత్త అవస్థకు భేదమేమైనా నిజంగా ఉందా? రెండు భేదం లేవయ్యా, రెండు కలలే అని మనకు సెలవిచ్చాడు. చెప్పున్నాను భాస్కర.
భక్తుడు.